కార్యక్రమము స్వామివారిచే పూజింపబడుతుంది కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క మంటపంలోనే కూర్చున్నాం. వారు మనందరికీ కూడా దర్శన భాగ్యం కలిగిస్తారు కాబట్టి వారు ఈ సమయంలో విగ్రహాలకు పూజ కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంది. మనమందరము భక్తి శ్రద్ధలతో
ఓం అగ్నిర్న పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం కవిరాసంజుహోదన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా స కృత్తికాభిరభిసంవసానః అగ్నిర్నో దేవస్సువితే దధాతు. భక్త మార్కండేయ భగవానికి
ఇట్లా తీసుకో. అది కాదు,
ದೇವರ ಸ್ಥಾಪನೆ ಮೂರನೇ ದಿವಸ
18
ಆದ್ರೆ ಇವರು 11 ವರ್ಷ ಇವರು ಸ್ವಪ್ನ ಇದು ಕಲಾ. ನಿರಂತರ ಓಂ ಶಿವ ಪಂಚಾಕ್ಷರಿ ಸ್ಮರಣ ಮಾಡ್ಕೋತು ಕೋಟಿ ಶಿವ ಪಂಚಾಕ್ಷರಿ ಮಾಡಿ ಶಿವ ಈಶ್ವರ ಕೆಳಗಿಟ್ಟಿರ್ತಾರೆ.
స్వామి
ಇವರು ಎಲ್ಲರೂ ಜಪ ಮಾಡೋದು ಪದ್ಮಶಾಲಿ ಕೋಟಿ ಶಿವ ಪಂಚಾಕ್ಷರಿ
పూజ్య శ్రీ బసవలింగ అవధూత గారి కర కమలముల చేత పూర్తి కార్యక్రమం యొక్క వారి కర
కొన్ని లైట్ అయ్యి లోపల లైట్ పెట్టు. కొన్ని కట్టలే, కొన్ని కట్టలే. నంది ద్వారపాలకుడు.
थोडं కుంకుమ
తీసుకురా జల్దీ జల్దీ కుంకుమ.
నారాయణ స్వామి
బాబాయ్ మాకు మేమంతా సేవకులమే.
బావా
ಭಾಳ ಅದ್ಭುತ ಮಾಡ್ಯಾರ.
ಭಾಳ ಚೆನ್ನಾಗಿ ಮಾಡ್ಯಾರ, ಭಾಳ ಮನಸ್ಸಿತ್ತು.
ఇప్పుడు న్యూస్ కవర్ చేస్తుండ్రా?
4, 5, 6.
బీడిత్తెను
వెనక్కి వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, ఓ వెనక్కి జరగండి. పక్క బ్యాక్ వెళ్ళండి, పక్క జరగండి, వెనక జరగండి, వెనకకి రండి, బ్యాక్ రండి.
అంత మంచిగా అవుతుంది, ఏం టెన్షన్ పడకండి. నేను చేస్తే బాగుంటుండే కదా,
అది ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది.
చాలా మంచిగా ఉందన్న ఇది. నాకైతే భలే నచ్చింది.
జై మార్కండేయ.
విగ్రహాల ఊరేగింపు కార్యక్రమం మహారాజ్ చెప్పినట్టుగానే అత్యంత అద్భుతంగా అంగరంగ వైభవంగా అందరి సహకారంతో బ్రహ్మాండంగా జరిగింది. ఇందులో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరూ మహారాజ్ చెప్పినట్టు అదృష్టవంతులుగా భావించాలి. ఎందుకంటే అంతటి బృహత్ కార్యం జరగాలంటే ఎక్కడో ఒక చోట ఈరోజు చరిత్రలో నిలిచిపోతుందని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మహారాజు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. అద్భుతమైన సమాచారం రోజు మనం చూస్తున్న విషయాలే కానీ చెప్పడంలో చాలా కొత్తదనం ఉంది. ఎవరో ఒకరు చెప్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మారే అవకాశం ఉంటుంది. అందుకే మహారాజులు అన్ని చోట్ల మంచి మంచి విషయాలు చెప్తుంటారు. అది విన్నంతసేపు కాకుండా దాన్ని మళ్ళీ మనం జీవితంలో ఆప్తి చేసుకుంటే ఖచ్చితంగా చేంజెస్ అనేవి ఉంటాయి. పిల్లలకైతే ఖచ్చితంగా సనాతన హిందూ ధర్మాన్ని, మన యొక్క ఆచార సాంప్రదాయాన్ని ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. అలా చెప్పినప్పుడు మాత్రమే ఒక కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా బాగుపడే అవకాశం ఉంటుంది. అప్పుడు సమాజం, తర్వాత నియోజకవర్గం అత్యంత వైభవంగా రూపుదిద్దుకుంది. 3 నుండి 6 వరకు ఈ యొక్క కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగుతుంటాయి. 6వ తారీఖు రోజు విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమము, మహారాజుల ప్రవచనాలు అద్భుతంగా ఉంటాయి. భక్తులు అందరూ కూడా ప్రతిరోజు కూడా ఇలా ఈ రోజైతే ఎలా స్పందించారో వరుసగా 4 రోజులు అదేవిధంగా కార్యక్రమాలు విజయవంతం చేయడంలో మీ యొక్క భాగస్వామ్యం ఉంటుందని తెలియజేస్తున్నాం.
మరొకసారి అవధూత్ మహారాజ్ గారికి నారాయణఖేడ్ పద్మశాలి సంఘం తరఫున పద్మశాలి కుల